Haha, welcome to our channel.
ఇక్కడ వరకు తీసి చూపించాం కదా, ఇంకా అలా ముందుకి తీసుకెళ్తే పక్కన ఒక తాతయ్య గారి షాప్ ఉండేది. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా మనకి ఆ తాతయ్య గారి షాప్ కనిపిస్తుంది. ఈ తాతయ్య గారి షాప్లో మొత్తం ఇక్కడ పేరూరులో మొద స్టార్టింగ్లో ఉన్న మిల్ అండి ఇది. కొబ్బరి మిల్లు అవన్నీ కూడా చేసేవారు. ఇప్పుడు కూడా తాతయ్య గారు చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మొత్తం పేరూరులో మొట్టమొదటిగా ఈయన దగ్గరే కూడా మనకి మిల్లు పిండిలు అవన్నీ ఆడేవారు. అలా ఈ పక్కకి ఇంకో పక్కకి కనుక మనం చూసుకుంటే కనుక ఒక కొత్త షాప్ కూడా ఇక్కడ పెట్టారు, Satya A to Z online service online service and xerox పక్కన వెంకటేశ్వరరావు గారి సైకిల్ షాప్ కూడా ఉంది.
A to Z.
ఇప్పుడే పేరు హై స్కూల్ నుంచి పిల్లలు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. అలా కొంచెం ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఉభయ శ్రీ భాస్కర్ కిరణ్ షాప్, అలాగే Satya art welding welding shop కూడా ఇక్కడ ఉంది. అలా కొంచెం ముందుకు వచ్చేస్తే కనుక ఈ టర్నింగ్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టర్నింగ్లో ఇక్కడ కనిపిస్తుంది అది చాలా పెద్ద రైస్ మిల్ అండి.
ఇది
ఇది చాలా పెద్ద గోడౌన్స్. ఈ వరకు ఇక్కడ నుంచి ఎన్నో బస్తాలు కూడా వెళ్ళి ట్రాన్స్పోర్ట్ వెళ్ళి, కానీ ఇప్పుడు మధ్యలో ఆపేసి రన్నింగ్ దగ్గర ఇక్కడ ఒక చిన్న పార్క్ కూడా కనిపిస్తుంది.
ఈ
అది ఒక కటింగ్ షాప్ అండి. మీరు ఎప్పుడైనా ఇలా మీ ఊర్లో ఇలా చిన్న కటింగ్ షాప్లో ఎప్పుడైనా కటింగ్ చేయించుకునే జ్ఞాపకాలు కనుక ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఆ కటింగ్ షాప్ పక్కన పెచ్చి చంద్రమౌళి గారి ఇల్లు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ పక్కన ఒక చిన్న వీధి కూడా ఉందండి. మనం ఈ వీధిలో కూడా మనకి ఇక్కడ ఆదిబేతాళ స్వామి వారి ఆలయం కూడా ఈ వీధిలో చివరికి వెళ్తే మనకు కనిపిస్తుంది. అలాగే ఇటువైపు చూసుకుంటే కనుక ఇక్కడ చాలా కొబ్బరికాయ వ్యాపారాలు చేసేవారు. పేరూరులో అతిపెద్ద కొబ్బరికాయ వ్యాపారం చేసిన చాలామంది కామేశ్వరరావు గారు అలా ఎంతమంది ఉన్నారు. ఇందాక మనం అక్కడ ఇందాక మనం చూపించిన షాప్ అండి అది. అలా సైడ్కి వచ్చి మనం ఈ వీధి దగ్గర ఉన్నాం. అలాగే ఇంకా కొంచెం ముందుకు కూడా తీసుకెళ్తున్నాను, ఈ వీధులకు కూడా చూపిస్తాను. ఈ వీధి నుంచి మనకి ఆ దసరా మహోత్సవాలు అన్నీ కూడా వాహనాలన్నీ కూడా ఈ వీధి నుంచి వస్తాయి. చూసారా, ఎన్నో పేరూరులో ఇప్పుడు కూడా ఈ గ్రామంలో మనకి పెంకుటిల్లు కూడా అన్నీ కనిపిస్తూ ఉంటాయండి. ఈ గ్రామంలో చాలా ఎక్కువ పెంకుటిల్లు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి ఇళ్ళని మనం మొండివా ఇల్లు అని కూడా అంటాం. చాలా చాలా గొప్ప ప్రదేశం అండి ఈ peruru. ఇలా ఎన్నో మొండివా ఇల్లులతో ఇటు ఇటు పక్కన ఇటు పక్కన కూడా చుట్టూ కూడా పెంకుటిల్లులతో కూడా. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మనం ఆ వీధి చూసాము. ఇలా ఈ వీధి దగ్గరికి వచ్చేస్తే ఇది ఇది peruru పంచాయతీ వీధి. అష్టాచమ్మ షూటింగ్ కూడా ఇక్కడ జరిగింది. అలాగే ఈ రోజున కూడా ఇక్కడ వేరే ఏదో కూడా షూటింగ్ జరగబోతుంది. ఆ షూటింగ్ కూడా ఇక్కడ పనులు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది ఆల్రెడీ అంటే మనకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ వరకు కూడా ఎన్టీఆర్ బామతి సినిమా అని అన్నారు. ఇదివరకు బార్డ్ స్కూల్లో కూడా షూటింగ్ జరిగింది, ఇక్కడ కూడా షూటింగ్ జరగబోతుంది. అలాగే మనం అన్నీ కూడా ఈ ఊరిని మొత్తం చూపిస్తాము. ఇక్కడ అష్టాచమ్మ షో కూడా ఇక్కడ జరిగింది, సినిమా మొత్తం అంతా కూడా.
అలాగే ఇటువైపు ఇటువైపు చూసుకున్న ఇక్కడ అన్నీ కూడా ఇందాక మనం చూసుకున్న అన్నీ కూడా కూడా అన్నీ ఇటువైపు చూసుకున్న పెంకుటిల్లుతో మొత్తం ఈ గ్రామం అనేది ఉంటుంది. అలాగే ఇటువైపున కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. అష్టచమ్మ కూడా జరిగింది ఇటువైపున. అష్టచమ్మ జరిగిన చోటన ఇక్కడ కూడా లొకేషన్లో జరుగుతుంది. సో ఇలాంటి చాలా సినిమా లొకేషన్స్ కూడా పేరులో జరుగుతాయి. అలాగే ఇక్కడ బాగా పురాతనమైన ఇల్లు కూడా నుంచి అన్నీ కూడా ఇల్లు కూడా ఇక్కడ మనం చూస్తున్నాం.
ఏమండోయ్, ఇదిగో మా perur పోస్ట్ ఆఫీసు. ఈ పోస్ట్ ఆఫీస్ ఎదురుగానే perur పంచాయతీ అండ్ సెక్రటరియట్ కూడా ఇక్కడ చూస్తున్నామండి. ఇంకలా ముందుకు వచ్చేస్తే ఈ వీధి చివరిలో మనకి బేతాళ స్వామివారి ఆలయం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ peruru గ్రామంలో ఒక వీధికి ఇంకో వీధికి ఇంటర్లింక్ ఉంటుంది. గ్రామంలో ఉన్న ప్రత్యేకత అది. ఇందాక మనం దూరంగా చూస్తున్నాం కదా, అక్కడ మోటార్ సైకిల్ కూడా వెళ్తున్నాయి కదా. ఇలా ఒక వీధి నుంచి ఇంకో వీధికి ఈజీగా షిఫ్ట్ అవ్వచ్చు. మా కోనసీమలో ఉన్న ఈ పేరూరులో మీరు కూడా చూడాలనుకుంటే కింద మ్యాప్ లింక్ పెడుతున్నాను. అలాగే దీనికి ఆపోజిట్గా ఇప్పుడు మనకి ఇదే అండి ఆదిబేతాళ స్వామి వారి ఆలయం. ఇప్పుడు చూశారు కదా మా పేరూరుని. అలాగే ఈ వీధి నుంచి పక్కన ఉన్నది కదా, ఈ వీధిని అలా స్ట్రైట్ వెళ్ళిపోతే perur హై స్కూల్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ పక్కన ఈ తాతగారు మనం ఏ వీడియో తీస్తున్నామని మనల్ని అలా చూస్తూ ఉన్నారు. <laughs>
లైక్స్ రావాలంటే మరి లైక్స్ కొట్టాలి కదా, కొట్టండి లైక్. చూసి వెళ్ళిపోతావే, సబ్స్క్రైబ్ చేయాలి కదా, సబ్స్క్రైబ్ చేయి.